Good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. బంగారం తగ్గింది. 3 రోజులుగా స్వల్పంగా దిగొస్తున్న రేట్లు. ఈ నెల 20న 90,660, ఇప్పుడు 89,880. బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. ఫిబ్రవరి నుంచి క్రమంగా పెరుగుతూ 90,000 దాటిన గోల్డ్ రేటు గత 3 రోజుల్లో 880 తగ్గింది. 24 క్యారెట్స్ బంగారం 10 గ్రాముల ధర గురువారం రికార్డు స్థాయిలో 90,660కి పెరగగా తాజాగా ఆదివారం నాటికి 89,780కి తగ్గింది. వాస్తవానికి గోల్డ్ ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో మరింత పెరుగుతాయని భావించారు. ఉప్పల్లో ధనాధన్ రాజస్థాన్పై హైదరాబాద్ గెలుపు. బ్యాటింగ్లో సూపర్ షో చూపెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ 18లో బోని చేసింది. ఇషాన్ కిషన్ 47 బాల్స్లో 11 ఫోర్లు, 6 సిక్సర్లతో 106 not out. మెరుపు సెంచరీకి తోడు ట్రావిస్ హెడ్ 67, క్లాసెస్ 34, నితీష్ కుమార్ రెడ్డి 30 చెలరేగడంతో ఆదివారం ఉప్పల్లో జరిగిన ఐపీఎల్ లీగ్ మ్యాచ్లో హైదరాబాద్ 44 రన్స్ తేడాతో రాజస్థాన్ రాయల్పై గెలిచింది. ముందుగా ఎస్ఆర్హెచ్ 26 ఓవర్లో 286/6 స్కోర్ చేసింది. తర్వాత రాజస్థాన్ 20 ఓవర్లో 242/6 స్కోర్కే పరిమితమైంది. ధ్రువ్ జూరెల్ 70, సంజు సామ్సన్ 66, హెట్మాయర్ 42, శుభం దుబే 34 not out రాణించినా ప్రయోజనం దక్కలేదు. డీలిమిటేషన్పై నేడు అసెంబ్లీలో తీర్మానం. డీలిమిటేషన్ను 25 ఏళ్లు వాయిదా వేయాలని జనాభా దామాషా ప్రారేటా ప్రకారం లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనకు వ్యతిరేకంగా అసెంబ్లీలో సోమవారం తీర్మానం చేయనున్నారు. ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీకి సర్కారు సిద్ధమైంది. అర్హులైన రేషన్ కార్డులందరికీ ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి 6 కిలోల సన్నబియ్యం అందించనుంది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 30న హుజూర్ నగర్లో సీఎం ప్రారంభించనున్నారు. ఉక్రెయిన్పై డ్రోన్ల వర్షం. కాల్పుల విరమణ ఓవైపు చర్చలు జరుగుతుండగానే ఉక్రెయిన్పై రష్యా శనివారం రాత్రి డ్రోన్లతో భీకరంగా దాడి చేసింది. ఈ దాడిలో 7 చనిపోయారు. రష్యా 147 డ్రోన్లను ప్రయోగించిందని, వాటిలో 97 డ్రోన్లను కూల్చివేశామని ఉక్రెయిన్ తెలిపింది. ఇరిగేషన్ ప్రాజెక్టులకు అప్పుల గండం. బడ్జెట్ ఈ శాఖకు 23,377 కోట్లు. ఇందులో అప్పులు చెల్లింపులకే 10,000 కోట్లు. ఒక్క కాళేశ్వరం కిస్తీలకే 7,000 కోట్లు. సిబ్బంది జీతభత్యాలకు మరో 1,600 కోట్లు. ఇవన్నీ పోను మిగిలేవి 12,000 కోట్లే. వీటితో ప్రాధాన్య ప్రాజెక్టులకు పూర్తి కష్టమే. ఈ ఏడాది చివరికల్లా పాలమూరు, డిండి, సీతారామ ఎస్ఎల్బీసీ పూర్తి చేయాలని సర్కార్ టార్గెట్. ఇవన్నీ పూర్తి కావాలంటే 30,000 కోట్లకు పైనే అవసరం.
ఫండ్స్ ఇస్తున్నాం, don't worry, ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. సిడిపి, ఎస్డిఎఫ్ నిధులు మంజూరు చేస్తాం. వీటి కింద బడ్జెట్లో 3,000 కోట్లు పెట్టినాం. ఇబ్బందులు ఏమన్నున్నా డైరెక్ట్గా నాకు చెప్పండి. నియోజకవర్గాల్లో సమస్యలపై దృష్టి పెట్టండి. ప్రభుత్వం చేసిన పనులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచన. చేసింది చెప్పుకోలేకపోతే ఎట్లా? ఇంత తక్కువ కాలంలో ఈ స్థాయిలో పథకాల అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఏ ప్రభుత్వం చేపట్టలేదని ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అయితే అనుకున్న స్థాయిలో ఎమ్మెల్యేలు వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదని, ఈ విషయంలో అప్రమత్త లేకపోతే ప్రతిపక్షాలు ఎదురుదాడి చేస్తాయని ఆయన హెచ్చరించినట్టు తెలిసింది. ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం, సమస్యలు వింటున్నాం, వాటిని పరిష్కరిస్తున్నాం అనేలా ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడాలి. సిడిపి, ఎస్డిఎఫ్ మాత్రమే కాకుండా ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ల కింద ఎన్ని నిధులు కేటాయించింది, వాటిలో నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ఏం పనులు చేయొచ్చో తెలుసుకొని ముందుకు వెళ్లాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కారుని ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, ముగ్గురు మృతి. సూర్యాపేట జిల్లాలో ప్రమాదం, ఒకరి పరిస్థితి విషమం, మృతుల్లో 8 ఏళ్ల చిన్నారి. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. హన్మకొండలో బైకు టిప్పరును ఢీకొట్టగా ఇద్దరు మృతి. స్నేహితుని వేటాడి గొడ్డళ్లతో నరికి చంపిండ్రు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో దారుణం, పాత కక్షల నేపథ్యంలో యువకుడి హత్య. బీఆర్ఎస్ దొంగ నోట్లు ముద్రించింది. బీదర్లో ఆ పార్టీ అగ్రనేత ప్రింటింగ్ ప్రెస్లో ఈ వ్యవహారం నడిచింది. బండి సంజయ్. ఎన్నికల టైంలో బీఆర్ఎస్ పంచినవన్నీ దొంగ నోట్లే. లిక్కర్ దొంగలంతా ఒకే చోట జమై డ్రామాలాడుతుండ్రు. కరీంనగర్ ఎమ్మెల్సీ సన్మాన సభలో వ్యాఖ్యలు. పేర్లు రాసి పెట్టుకోండి, పవర్లోకి వచ్చినాక ఒక్కొక్కని సంగతి చెప్తాం. రిటైర్ అయి వేరే దేశాలకు పారిపోయినా రప్పించి అన్ని లెక్కలు సెట్ చేస్తా కేటీఆర్. నేను కేసీఆర్ అంత మంచోని కాదు. దక్షిణాదిపై డీలిమిటేషన్ కత్తి. రేషన్ బియ్యం పంచి రాముడి తలంబ్రాలనే కథ చెప్పిండ్రు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో కామెంట్. ఆధార్ అప్డేట్కు తిప్పలు. హైదరాబాద్లో రీజనల్ సెంటర్ చుట్టూ తిరుగుతున్న జనం. ఏండ్లకేండ్లకే పరిష్కారం కాని సమస్యలు. పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ కోసమే ఎక్కువ మంది రాక. 5 నుంచి 15 ఏళ్ల లోపే అప్డేట్ చేసుకునేందుకు ఛాన్స్. 5 రాష్ట్రాల నుంచి వస్తున్న పబ్లిక్ రోజుకు 250 మందికే టోకెన్లు. టోకెన్ల కోసం రోజుల తరబడి పడిగాపులు. పేర్లు చేర్చాలని అప్లై చేసుకుంటే పిల్లల పేర్లపైనే రేషన్ కార్డులు. ఈ నెల కోట్ల రేషన్ కూడా మంజూరు. కొత్త కార్డుల జారీలో గందరగోళం. కొత్త రేషన్ కార్డుల జారీలో గందరగోళం నెలకొంది. దరఖాస్తు చేసుకున్న వారిలో చాలా మందికి ఇప్పటికే రేషన్ కార్డులు అప్రూవల్ రాలేదు. మరోవైపు 5 ఏళ్లలోపు చిన్నారి పేరిట కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో తమ పిల్లల పేర్లు చేర్చాలని పేరెంట్స్ దరఖాస్తు చేసుకుంటే అధికారుల తప్పిదాలతో నేరుగా పిల్లల పేర్లతోనే కొత్త కార్డులు అప్రూవల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ నెల వారికి రేషన్ కూడా మంజూరైంది. కొత్త కార్డుల పంపిణీ ఇంకా మొదలు కానప్పటికీ ఆన్లైన్లో అప్రూవల్ ఇస్తూ అప్డేట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో వందలాది మంది పిల్లలకు రేషన్ కార్డులు మంజూరైనట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. మరోవైపు కొత్తగా పెళ్ళై రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారి కోసం మాత్రం రేషన్ కార్డు ఇంకా రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారి పేరు గతంలో ఎక్కడ ఏ రేషన్ కార్డులో ఉండకద అనే నిబంధన కారణం ముందుకు పాత కార్డులో పేరును తొలగించి కొత్త కార్డు అప్లై చేసుకున్న వారికి మాత్రమే కొత్త కార్డులు వస్తున్నాయి.